Hi friends, welcome to Nandini Food Express. ఈరోజు రెసిపీ వచ్చేసి ఫ్లవర్ సమోసాని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. పిల్లలకైనా పెద్దలకైనా సమోసా అంటే చాలా ఇష్టపడి తింటారు. అదేవిధంగా హెల్తీగా గోధుమ పిండితో ఇలా డిఫరెంట్గా ఫ్లవర్ సమోసాని ట్రై చేయండి. క్రిస్పీగా టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటాయండి. నాలుగైదు రోజుల వరకు పాడవకుండా నిల్వ ఉంటాయి. వీటి కాంబినేషన్గా టమాటో సాస్తో కానీ కెచప్తో తింటే సూపర్ ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఫ్లవర్ సమోసాని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా పిండిని కలుపుకోవడానికి ఒక గిన్నె తీసుకొని ఇందులో రెండు కప్పుల గోధుమ పిండి, రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూన్ వాము, హాఫ్ స్పూన్ కసూరి మేతిని నలిపి తీసుకోవాలి. కసూరి మేతి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోకి మూడు స్పూన్ల ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ని వేసిన తర్వాత ఆయిల్ అంతా పిండిలో కలిసేటట్లు పిండిని కలుపుకోవాలి. పిండిని కలిపిన తర్వాత ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఒకటేసారి వాటర్ వేసామంటే పిండి అనేది లూజ్ అవుతుందండి, ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటుంది. కొంచెం కొంచెంగా వేసుకొని పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. మూత పెట్టి పది నిమిషాల పాటు పిండిని పక్కన పెట్టాలి. సమోసా స్టఫింగ్ కోసం బంగాళాదుంపని ఉడికించి తురిమి తీసుకున్నాను. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ చాట్ మసాలా, చిటికెడు పసుపు, పావు స్పూన్ కారం, సన్నగా కట్ చేసిన పుదీనా, కొత్తిమీర. సమోసాలు ఆయిల్లో వేసి ఫ్రై చేసేటప్పుడు స్టఫింగ్ విడిపోకుండా ఉండడం కోసం మూడు స్పూన్ల కార్న్ఫ్లోర్ను వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల స్టఫింగ్ అనేది ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు విడిపోకుండా ఉంటుందండి. మీరు తీసుకునే బంగాళాదుంప మిశ్రమం క్వాంటిటీని బట్టి కార్న్ఫ్లోర్ని సరిపడినంత వేసి కలుపుకోండి. ఇలా కలుపుకున్న బంగాళాదుంప మిశ్రమాన్ని పక్కన పెట్టి పది నిమిషాల తర్వాత మరొకసారి పిండిని కలుపుకోవాలి. ఆ తర్వాత పిండిని రెండు భాగాలుగా తీసుకోవాలి. ఒక భాగాన్ని తీసుకొని గోధుమ పిండి చల్లుకుంటూ చపాతీ కర్రతో చపాతీని రోల్ చేసుకోవాలి. మందంగా కాకుండా పలచగా కాకుండా చపాతీని మీడియంగా రోల్ చేసుకోవాలి.
ఇదే విధంగా మరొక చపాతీని కూడా తయారు చేసుకోవాలండి. నేను మరొక చపాతీని కూడా తయారు చేసుకున్నాను. చపాతీని రోల్ చేసిన తర్వాత చపాతీపై టమాటో కెచప్ని అప్లై చేసుకోవాలి. టమాటో కెచప్ని అప్లై చేయడం వల్ల లైట్గా పులుపుగా స్వీట్గా టేస్ట్ చాలా బాగుంటుంది. రెండు స్పూన్ల వరకు టమాటో కెచప్ని అప్లై చేసుకున్నానండి. ఆ తర్వాత కలిపి ఉంచుకున్న బంగాళాదుంప మిశ్రమాన్ని చపాతీపై వేసి చపాతీ అంతా అప్లై చేసుకోవాలి. బంగాళాదుంప మసాలాని ఒకచోట ఎక్కువ ఒకచోట తక్కువగా లేకుండా చేత్తో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చపాతీ అంతా బంగాళాదుంప మసాలాని అప్లై చేసిన తర్వాత మరొక చపాతీని తీసుకోవాలి. స్టఫ్ చేసిన చపాతీ మొత్తం కవర్ అయ్యేటట్లు కవర్ చేసుకోవాలి. చపాతీ కర్రతో లైట్గా ప్రెస్ చేస్తూ రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా చాకుతో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఫ్లవర్ సమోసా మీకు ఎంత సైజులో కావాలో దాన్ని బట్టి మీరు ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. నేను మరీ పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా మీడియంగా ఉండేటట్లుగా కట్ చేసుకుంటున్నాను. కట్ చేసిన ముక్కని తీసుకొని చేత్తో ఫ్లవర్ లాగా సమోసాని తయారు చేసుకోవాలి. రెండు కొన భాగాల్ని జాయింట్ చేసుకోవాలండి. ఆ తర్వాత మిగిలిన రెండు కొనలని రివర్స్లో జాయింట్ చేసుకోవాలి. చివరన్న భాగాలని లైట్గా ఒత్తి తీసుకోవాలి. ఇలా ఒత్తి తీసుకోవడం వల్ల ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు మనకి విడిపోకుండా ఉంటాయి. చూడండి, మనకి ఫ్లవర్ సమోసా తయారైపోయింది. మరొకటి కూడా తయారు చేసుకుందాం. చివరి భాగాల్ని సరిగా జాయింట్ చేయలేదనుకోండి, మనకి ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు విడిపోతాయండి. కొన భాగాల్ని లైట్గా ఒత్తి తీసుకోవడం వల్ల ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు విడిపోకుండా ఉంటాయి. ఇదే విధంగా అన్నీ తయారు చేసుకున్నాం. వీటిని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. కట్ చేయగా మిగిలిన ముక్కలు ఉంటాయండి. ఇలా మిగిలిన ముక్కల్ని ఇలానే ఫ్రై చేసుకున్న ఆయిల్లో అనేది విడిపోవండి. లేదా చూయించిన విధంగా రోల్ చేసి ఫ్రై చేసుకున్నా కానీ సరిపోతుంది. స్టవ్ మీద కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా సమోసాలను వేసి ఫ్రై చేసుకోవాలి.
వేసిన వెంటనే కదపకుండా రెండు నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండేటట్లుగా చూసుకోవాలండి. లేదా ఆయిల్ ఎక్కువగా వేడిగా ఉందనుకోండి, వేసిన వెంటనే కలర్ వచ్చేసి మనకి సరిగా ఫ్రై అవ్వవని గుర్తుంచుకోవాలి. చూడండి, ఇవి మనకి బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇలా మంచి కలరు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీటిని ఆయిల్లోంచి తీసి ఇదే విధంగా మిగతావి కూడా ఫ్రై చేసుకుందాం. మరొక వాయిని కూడా ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ మీడియం హీట్లోనే ఉండాలి. కొంచెం సేపు స్టవ్ ఆపేస్తే ఆయిల్ అనేది మనకి చల్లారుతుంది. ఈ వాయి కూడా ఫ్రై అయిపోయినాయండి. వేడి వేడి క్రిస్పీ ఫ్లవర్ సమోసా తయారైపోయింది. టేస్ట్ సూపర్ ఉంటాయండి, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.